S A six channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ చుట్టుపక్కల జరుగుతున్న అవినీతి గురించి మాకు తెలియజేయాలనుకుంటే ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా ఈ కింది నెంబర్కి తెలియజేయండి. న్యూస్ చదువుతుంది మీ శ్రీనివాస్.
తిరుమల కొండపై కోళ్ల దంపతులకి షష్టిపూర్తి వేడుక నిర్వహించిన కుటుంబ సభ్యులు. అనగా బుధవారం తిరుమల కొండపై అరవై సంవత్సరాలు నిండిన సందర్భంగా కోళ్ల దంపతులైన శృంగవరపుకోట నియోజకవర్గ mla kolla lalithakumari మరియు కోల బాలాజీ అప్పలరాం ప్రసాద్ గారికి కుటుంబ సభ్యులందరూ కలిసి షష్టిపూర్తి వేడుక మహోత్సవం కార్యక్రమం నిర్వహించారు. కూతుళ్ళు, కొడుకులు, మనవరాళ్ళు, మనవళ్ళు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోల కుటుంబ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
మీ అప్పచెల్లెళ్ళందరికీ పెట్టే, మీ అప్పచెల్లెళ్ళందరికీ. బాబు బాబు నేను చూస్తున్నాను, నేను చూస్తున్నాను.
మరి దగ్గరికి వెళ్ళండి బావగారు, కొంచెం అటుగా. అక్క నువ్వు దగ్గరికి వెళ్ళు.